హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pavanchanduvlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ మీరు బాక్సెస్ చూస్తున్నారు కదా, ఇవి మనం బ్యాంగిల్స్ కొన్నప్పుడు వస్తుంటాయి కదండి ఈ బాక్సెస్ అనేటివి. వీటితోన రెండు డిజైనర్ క్లచ్ బ్యాగ్స్ అనేటివి రెడీ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటాయి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక్కడ ఫస్ట్లో మీకు 2 బాక్సెస్ అనేది చూపించాను. ఈ బాక్స్లో ఎక్కువ బ్యాంగిల్స్ పడతాయి, హైట్ అనేది ఎక్కువ వస్తుంది. ఇంకొక బాక్స్లో హైట్ అనేది తక్కువ వస్తుంది, బ్యాంగిల్స్ తక్కువ పడతాయి అన్నమాట. నేను ఇక్కడ ఇప్పుడు పెద్ద బాక్స్తో చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ వీడియోలో చూపించినట్టు ఎక్లరీ కలర్ పెయింట్ అనేది, బ్లాక్ కలర్ పెయింట్ అనేది వేసేసుకోవాలి. ఈ పెయింట్ అనేది ఇన్సైడ్ అవుట్ సైడ్ రెండు దిక్కులా వేసుకోవాలి. నేనైతే ఓన్లీ అవుట్ సైడ్ మాత్రమే వేసుకున్నాను ఈ పెయింట్ వచ్చేసి. ఇది ఆరడానికి కూడా అస్సలు టైం పట్టదు. మీరు ముందు భాగంలో వేస్తుంటే వెనుక భాగం మారిపోతుంది అనమాట. ఈ మొత్తం పెయింట్ కంప్లీట్ అయ్యే వరకే బాక్స్ అనేది ఈజీగా ఆరిపోతుంది పెయింట్ అనేది. ఇక్కడ వచ్చేసి నేను 2 బ్యాగ్స్ రెడీ చేసి చూపిస్తానండి. ఫస్ట్ వన్ వచ్చేసి సింపుల్ అండ్ ఈజీ, తొందరగా అయిపోతుంది. సెకండ్ వన్ అది కొంచెం టైం తీసుకుంటుంది, కానీ లుక్ కూడా చాలా బాగుంటుంది. అందుకే వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక్కడ చూసారు కదా, నేను పెయింట్ వేసేలోపే డ్రై అయిపోయింది. మీకు లోపల చూసినట్లయితే అక్కడక్కడ లైన్స్ లాగా కనిపిస్తుంది. అందుకే మీరు లోపల కూడా పెయింట్ వేసుకున్నట్టయితే అసలు ఏం కనిపించదు. అలాగా ఇక్కడైతే నేను ఒక సూది తీసుకొని వీడియోలో చూపించినట్టుగా దాన్ని వేడి చేసేసి మిడిల్ పార్ట్లో ఈ విధంగా బాక్స్ సైడ్స్ 2 సైడ్స్ కూడా హోల్స్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ హోల్స్ అనేది మరీ అంత పెద్దగా చేసుకోవద్దు, సన్నగానే చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి లేస్ అనమాట, స్టోన్ లేసు. దాన్ని వీడియోలో చూపించినట్టుగా ఈ గమ్ B7 gum తీసుకున్నాను నేను, లేదంటే మీరు గ్లూ గన్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఈ క్యాప్కి ఎడ్జెస్ ఉంటుంది కదండి, ఆ భాగంలో ఇలా స్టోన్ లేస్ అనేది స్టిక్ చేసుకుంటున్నాను. దీని కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇది చాలా సింపుల్, జస్ట్ 5-10 మినిట్స్లో రెడీ అయిపోతుంది ఈ బ్యాగ్ అనేది. ఇలా క్యాప్ చుట్టూ కూడా ఈ స్టోన్ లేస్ అనేది స్టిక్ చేసుకుంటున్నాను. ఇది కూడా తొందరగా స్టిక్ అయిపోతుంది, పెద్ద టైం ఏమీ తీసుకోదు స్టిక్ చేసుకోవడానికి. ఈ గమ్ యూజ్ చేసినట్లయితే తొందరగానే స్టిక్ అయిపోతుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఇప్పుడు క్యాప్కి స్టిక్ చేసాం కదండి, ఇప్పుడు బాక్స్కి స్టిక్ చేయాలన్నమాట. కింది భాగంలో ఉన్న బాక్స్కి ఇలా కింది భాగంలో ఉన్న బాక్స్ కూడా లేస్ అనేది స్టిక్ చేసుకుంటున్నాను. అంతే, సింపుల్ ఈజీ అండ్ అనమాట. ఇది ఎక్కువ టైం తీసుకోదు, అదే అట్లే ఎక్కువ మెటీరియల్ కూడా అవసరం లేదండి. ఇలా వన్ లైన్ అనేది స్టిక్ చేసుకోండి. లేదు మీకు కొంచెం బార్డర్ ఎక్కువ కావాలి, హైలైట్గా ఉండాలి అనుకుంటే 2 లైన్స్ స్టిక్ చేసుకోండి.
ఇలా సింపుల్గా స్టిక్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసేయండి. ఇక్కడ వచ్చేసి నేను బెండింగ్ వైర్ తీసుకుంటున్నాను. ఈ బెండింగ్ వైర్ అనేది ఇలా హ్యాండిల్కి పట్టుకునే విధంగా ఉండేటట్టుగా చూసుకోండి. ఇందులో నేను పర్ల్స్ అనేటివి ఎక్కించుకుంటున్నాను. ఇందులో వచ్చేసి ఫస్ట్ మధ్య మిడిల్లో వచ్చే పర్ల్ మాత్రం ఒక లావుగా ఉండాలి, మిగతావన్నీ సన్నవి ఒక 10 నుంచి 15 వరకు అండి. మీరు హైట్ని బట్టి మీరు వేసేసుకోండి. ఇక్కడ నేను ఒక 10-15 వరకు వేసాను. ఇలా వేసిన తర్వాత రెండు ఇట్లా సమానంగా అనుకొని వీడియోలో చూపించినట్టుగా మనం చేసుకున్న హోల్లో నుంచి క్యాప్కి హోల్ చేసుకున్నాం కదండి, దాని నుంచి ఇలా రివర్స్ తీసేసుకున్నట్టయితే ఇలా వస్తుంది. ఇప్పుడు దీనికి ఇంకొక పర్ల్ అనేది ఊడిపోకుండా ఉండడానికి ఇంకొక పర్ల్ అనేది ఎక్కించుకుంటున్నాను. ఎక్కించుకొని ఈ వైరు మీ ఇష్టం ఉంటే కట్ చేసుకోండి, లేదంటే నేను ఈ విధంగా దానికే చుట్టేసాను అనమాట. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోనన్నా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా చుట్టేసుకుంటున్నాను. హ్యాండిల్ అనేది చాలా గట్టిగా పట్టుకోవడానికి ఉంటుందన్నమాట, ఈజీగా ఇలా క్యారీ చేయొచ్చు. దీనికే ఇంకొక హ్యాండిల్ అనేది రెడీ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం సైడ్కి హోల్ చేసాం కదా, దానికనమాట. ఇంకొక బైండింగ్ వైర్ తీసుకొని చిన్న పార్ట్ తీసుకొని దాన్ని ఈ విధంగా 2 పార్ట్స్ లాగా కట్ చేసుకున్నాను అనమాట. ఈ సైజులో ఉంటే సరిపోతుంది. అలా 2 పార్ట్స్ లాగా ఇలా కట్ చేసుకొని దాన్ని మళ్ళీ హాఫ్కి ఫోల్డ్ చేసేసుకొని వీడియోలో చూపించినట్టుగా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. హోల్లో పెట్టేసి ఇటొకటి అటొకటి అన్నామంటే, వీడియోలో చూపించినట్టు అన్నామంటే హ్యాండిల్ లాగా వస్తుందన్నమాట. మీ దగ్గర జంప్ రింగ్స్ లాంటివి ఉంటే కూడా వాటిని యూజ్ చేయొచ్చు. ఇలా అటు ఒకటి ఇటు ఒకటి ప్రెస్ చేసినట్టయితే ఈజీగా మనం చైన్స్ అనేటివి హ్యాంగ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి మనం వేసుకునే గోల్డ్ చైన్స్ అనమాట. అంటే గోల్డ్ది కాదు, మామూలుగా రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటారు కదండి చైన్స్, అలాంటిది అనమాట. అది యూజ్ చేస్తున్నాను. ఒక సైడ్ వచ్చేసి హుక్ ఉంది, దానిలో పెట్టేశాను. ఇంకొక సైడ్ వచ్చేసి జంప్ రింగ్ లేదనమాట. జంప్ రింగ్ లేకుండా దీనికే వీడియోలో చూపించినట్టుగా దానికి ఎక్కించేసి మళ్ళీ హోల్లోకి ఇలా పెట్టేస్తున్నాను. మీ దగ్గర జంప్ రింగ్ ఉంటే దాన్ని డైరెక్ట్ రెండింటిని కలిపి జాయిన్ చేసుకోవచ్చు. నేను జంప్ రింగ్ లేదు కాబట్టి ఇలా జాయిన్ చేస్తున్నాను. అయిపోయి మన సింపుల్ హ్యాండ్ బ్యాగ్ రెడీ అండి. క్లచ్ బ్యాగ్ ఈజీగా ఉంటుంది, ఇలా క్యారీ చేయొచ్చు. చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఈజీగా క్యారీ చేయొచ్చు. చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. ఈ హోల్స్ అనేది మిడిల్లో చేసుకోవద్దు, ఫస్ట్ స్టార్టింగ్లోనే చేసుకోండి. ఇది నేను కూడా ఫస్ట్ టైం చేసేది, అందుకే ఇలా నేనైతే ఇక్కడ మామూలుగా నెయిల్ పాలిష్ పెట్టి చూపిస్తున్నా చూడండి. ఈజీగా ఇలా క్యారీ చేసుకోవచ్చు. లుక్ అయితే చాలా బాగా వచ్చింది. జస్ట్ ఒక 5-10 మినిట్స్లో మన బ్యాగ్ అనేది రెడీ అయిపోయింది అనమాట. చూడండి ఎంత బాగా లుక్ వచ్చిందో ఇది.
చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈజీగా క్యారీ చేయొచ్చు. మన ఫంక్షన్స్కి ఇలా వేసుకొని వెళ్తే ఎంత బాగుంటుంది లుక్ అనేది. డిజైనర్ బ్యాగ్స్ బయట మీరు చూసారంటే చాలా కాస్ట్లీ ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇక్కడ ఇంకొక బాక్స్ తీసుకున్నాను. ఇది హైట్ వచ్చేసి చిన్నగా ఉంటుంది. ఇందులో మనకు ఒక 3-4 బ్యాంగిల్స్ వరకు మాత్రమే వస్తుంటాయి కదండి, అదనమాట. దీనికి వైట్ కలర్ పెయింట్ అనేది వేసేసుకుంటున్నాను ఇలా. దీనికి లోపల వేయాల్సిన అవసరం లేదండి, ఓన్లీ బ్యాక్ బయట సైడ్ వేస్తే మాత్రం సరిపోతుంది. తొందరగా ఆరిపోతుంది, టైం అస్సలు పట్టదు. ఒకవైపు వేస్తుంటే ఇంకో వైపు ఆరిపోతుంది అనమాట. సింగిల్ కోటింగే వేయొచ్చు, డబల్ కోటింగ్ కూడా ఏం అవసరం లేదు. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. వేస్ట్ అనుకున్న వాటిని ఏ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు, డోర్ హ్యాంగింగ్స్ కానీ క్లాత్ హ్యాంగింగ్స్ కానీ చాలా ఉన్నాయి. ఎవరైనా చూడనట్టయితే ఒకసారి వెళ్ళి చూడండి. ఇలా నేను మొత్తం పెయింట్ అనేది వేసేసుకున్నాను. చూడండి, ఒక పక్క వేస్తుంటే ఇంకో పక్క డ్రై అయిపోయింది. ఈ బ్యాగ్ రెడీ చేసుకోవడానికి కొంచెం టైం ఎక్కువనే తీసుకుంటుంది. దానికేమో పెద్ద ఖర్చు ఏమో ఉండదు ఫస్ట్ చూపించిన దానికి. దీనికేమో పర్ల్స్ అనేవి చాలా పడతాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను వైట్ కలర్ కుందన్ అది మిడిల్లో అదే గమ్ B7000 gum అని పెట్టేసి స్టిక్ చేసుకుంటున్నాను. దీని చుట్టూ స్టోన్ లేస్ అనమాట. ఇలా వీడియోలో చూపించినట్టుగా స్టోన్ లేస్ పెట్టేసి స్టిక్ చేసుకుంటున్నాను. ఈజీగా స్టిక్ అవుతుంది, టైం కూడా ఎక్కువ పట్టదు స్టిక్ కావడానికి. మీరు ఇలాంటి బ్యాగ్స్ మార్కెట్లో చూసినట్లయితే చాలా కాస్ట్లీ ఉంటాయండి. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా నేను పర్ల్స్ అయితే దారానికి ఎక్కిచ్చేసి ఇలా స్టిక్ చేసుకుంటున్నాను. మీరు ఒక్కొక్కటి స్టిక్ చేయాలంటే చాలా టైం పడుతుంది, అలాగే మంచిగా ఉండదు అనమాట, సెక్యూర్గా ఉండదు. ఇలా మీరు దారానికి ఎక్కించుకొని స్టిక్ చేసినట్టయితే అవి మంచిగా స్టిక్ అవుతాయి. ఇలా వీడియోలో చూపించినట్టుగా స్టిక్ చేసేసుకోండి. నేను ఇక్కడ పర్ల్స్ యూజ్ చేశాను కదండి, ఫుల్ పర్ల్స్ అనమాట, బీడ్స్ ఇవి. మీరు లేదంటే దీంట్లో హాఫ్ కట్ పర్ల్స్ ఉంటాయి కదండి, అవైనా యూజ్ చేయొచ్చు. అవేమో ప్రతిదీ స్టిక్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదేమో నేను వీడియోలో చూపించినట్టుగా ఒక దారానికి పర్ల్స్ అని ఎక్కించుకొని ఇలా స్టిక్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది. రెండిట్లో ఏదైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఒక లైన్ వచ్చేసి స్టోన్ లైను, 2 లైన్స్ వచ్చేసి పర్ల్స్ అనేటివి స్టిక్ చేసుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసి స్టోన్ లైన్ అనమాట. ఇలా స్టోన్ లైన్స్ ఫైనల్గా అయితే చాలా బాగుంటుందండి. ఇది క్లచ్ బ్యాగ్స్ కూడా మీరు ఫంక్షన్స్కి వాటికి వెళ్ళినప్పుడు యూజ్ చేసినట్లయితే డిజైనర్ పీసెస్ మీరు బయట చూసినట్లయితే చాలా కాస్ట్లీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఫైనల్ అవుట్పుట్ కూడా చాలా బాగా వస్తుంది. మీకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు మీరు కనుక రెడీ చేసుకున్నట్టయితే. ఒక్కొక్కసారి మనం అనుకున్న డిజైన్లో కూడా మార్కెట్లో దొరకవు, అలాంటప్పుడు ఇలా మన ఇంట్లో కూడా రెడీ చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా ఐడియా ఉండాలి కానీ మన ఇంట్లో మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట.
ఇలా నేను ఒక 2 లైన్స్ పర్ల్స్, మధ్యలో స్టోన్ బీడ్స్ లైన్స్ ఉంటుంది కదండి లేస్, అది స్టిక్ చేసుకుంటున్నాను. మీరు దూరం నుంచి చూసినట్లయితే లుక్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ బాక్స్లో స్టోరేజ్ అనేది తక్కువగానే ఉంటుందండి. ఇందులో చిన్న చిన్నవి మాత్రమే క్యారీ చేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్నవి అంటే లిప్స్టిక్స్ కానీ, స్టిక్కర్స్ కానీ, చిన్న చిన్న క్లిప్స్ కానీ ఇవి క్యారీ చేసుకోవచ్చు. పెద్ద పెద్ద మొబైల్స్ అలాంటివి అయితే మీకు చూస్తేనే తెలుస్తుంది, అసలు పట్టనే పట్టవు. మీరు ఈ బాక్సెస్ కాకుండా మనం బ్యాంగిల్స్ పెట్టుకుంటాం కదండి, డజన్ టూ డజన్స్ అన్నట్టు చిన్న చిన్న మామూలుగా దాంట్లో కూడా సైజెస్ ఉంటాయి స్క్వేర్ బాక్సెస్, అందులో కూడా మీరు తయారు చేసుకోవచ్చు. లేదా కానీ దాంట్లో అయితే పర్ల్స్ అనేటివి ఎక్కువగా పడతాయి అన్నమాట. మీకు ఐడియా ఉంటే పర్ల్స్ బదులు వేరే ఏవైనా కూడా యూజ్ చేయొచ్చు. లైక్ మీరు బార్డర్స్ ఉంటాయి కదండి, శారీ బార్డర్స్ అవి ఇవి, మీకు డిజైనర్గా అనిపించింది కొంచెం లుక్ బాగున్న వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటివి ఫంక్షన్స్లో కానీ నైట్ పార్టీస్లో కానీ చాలా లుక్ అయితే చాలా బాగుంటుంది మీరు క్యారీ చేసినట్లయితే. చూడండి, నేను ఇక్కడ ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ ఇలా స్టిక్ చేశాను, కానీ మిడిల్లో మాత్రం చేయలేదు. వీటికి హ్యాంగింగ్ కోసం ఇలా హోల్స్ అనేది పెట్టుకుంటున్నాను. ఇక్కడ బాక్స్ ఓపెన్ చేసే క్లిప్ ఉంటుంది కదండి, అటు సైడ్ ఇటు సైడ్ 2 హోల్స్ అనేటివి చేసుకోవాలి. చిన్న హోల్సే, పెద్దవి ఏం అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ వీడియోలో చూపించాను కదండి, బైండింగ్ వైర్ని చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని అది సేమ్ అలాగే ఇక్కడ కూడా హ్యాంగ్ చేసుకోవడానికి చైన్స్ అవి మనం హ్యాండిల్కి ఉంటుంది కదా చైన్, మనం చేతిలో పట్టుకోవడానికి హ్యాంగ్ చేసుకోవడానికి అవి తగిలించుకోవడానికి ఇలా చిన్న చిన్నగా మనం హుక్స్ లాగా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా ఈజీ అనమాట. ఇది జంప్ రింగ్తోన మనం మన దగ్గర ఉన్న లేస్లు అవి ఇవి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు దీనికి. చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట. కొంచెం టైం అనేది తీసుకుంటుంది. ఇక్కడ 2 సైడ్స్ కూడా నేను వీడియోలో చూపించినట్టుగా స్టిక్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చుట్టూ కూడా మనం హ్యాండిల్కి కోసం నేను ఇక్కడ సేమ్ పర్ల్సే యూజ్ చేస్తున్నానండి. మధ్యలో వచ్చేసి ఒక లావ్ బీడ్ ఎక్కించుకున్నాను పర్ల్స్దే. చుట్టూ వచ్చేసి ఒక 15 to 20 me carry height బట్టి మీరు చూసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 15 to 20 వరకు బీడ్స్ అనేటివి ఎక్కించుకున్నాను, ఇటు సైడు అటు సైడు. మనం ఇందాక హుక్స్ అనేది బాక్స్కి పెట్టుకున్నాం కదండి, దానికి ఇవి జాయిన్ చేసుకోవాలన్నమాట. మీ దగ్గర జంప్ రింగ్స్ ఉంటే కూడా వాటితో కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా సేమ్ దాన్ని ఇలా థ్రెడ్తోన ఇలా బెండింగ్ వైరే కదండి, ఇలా ఈజీగా బెండ్ అవుతుంది. మనం చూసుకొని హైట్ ఎంత వస్తుందో చూసుకొని దాన్ని వీడియోలో చూపించినట్టుగా ఇలా ఆ థ్రెడ్ అనేది చుట్టూ ఇట్లా మడిపేసాను, తిప్పేసాను అనమాట. ఇలా ఇది చాలా సెక్యూర్డ్గా ఉంటుంది అండి, అస్సలు ఊడిపోదు. చూడండి ఎంత బాగా క్యారీ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మిడిల్ పార్ట్లో వచ్చేసి లేస్ కానీ స్టోన్ లేసు బాల్స్ అనేది స్టిక్ చేసుకుంటున్నాను ఇలా వీడియోలో చూపించినట్టుగా.
క్యాప్ చుట్టూ కూడా మొత్తం స్టిక్ అయిపోయిన తర్వాత ఇలా వస్తుంది చూడండి. మీ ఐడియా అనమాట. మీకు ఇంకా ఏమన్నా ఇంకా డెకరేటివ్గా అనిపిస్తే కూడా స్టిక్ చేసుకోవచ్చు. లోపల కూడా మీరు క్లాత్ లాగా స్టిక్ చేసుకుంటే వైట్ కలర్ది ఇంకా బాగుంటుంది అనమాట. ఇక్కడైతే చూడండి, నేనైతే కంప్లీట్ చేశాను. నా బ్యాగ్ వచ్చేసి చాలా బాగుంటుంది లుక్. ఇగో చూడండి, క్లిప్ కూడా ఆల్రెడీ దీనికి ఉంది కాబట్టి సెక్యూర్డ్గా మనం దీంట్లో పెట్టుకున్నవి కూడా కింద పడవు అసలుకి. రెండు బ్యాగులు కూడా మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా డిఫరెంట్ లుక్ అనమాట. ఏ లుక్ దానికి ఉంటుంది. ఈ రెండు బ్యాగులలో మీకు ఏ బ్యాగ్ బాగా నచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.